పవిత్ర కుంభమేళాలో అసలు ఏం జరుగుతుంది, ఏ దేవుడికి సంబంధించింది, ఇవన్నీ తెలుసుకోకపోగా మోనాలిసా ఫేమస్ అయింది. చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేశారు. వాటిలో భాగంగా ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే వాటిని వీడియోలు తీసి, ఫోటోలు తీసి వాటిని కూడా 100-200కి అమ్ముకున్నారు. ఇదిలా ఉంటే డిజిటల్ స్నానం అని ఒక పేరు పెట్టేసి కొత్త దందా మొదలుపెట్టాడు గోయల్ అనే వ్యక్తి. ఇదేంటో ఈరోజు తెలుసుకుందాం. డిజిటల్ స్నానం అంటే వాట్సాప్లో అతనికి మనం మన ఫోటోలు, మన కుటుంబ వ్యక్తుల ఫోటోలు పంపించాలి. వాట్సాప్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కానీ ఫుల్ సైజ్ ఫోటోలు కానీ తీసి వాట్సాప్లో పంపిస్తే వాటిని అతను ల్యాప్టాప్లోకి షేర్ చేసుకొని దాని నుంచి ఫొటోస్గా ప్రింట్ తీసుకొని ఆ ఫొటోస్ని మన పేర్లు, మన వివరాలన్నీ చెబుతూ కుంభమేళాలో నీళ్ళల్లో ముంచుతాడు. ఇది కుంభమేళాలో స్నానం చేసినట్టే అని ఆడు చెప్తాడు. ఆడి పేరు గోయల్. అంటే కుంభమేళాకి వెళ్ళడానికి మనకి ఖర్చు అవుతుంది. ఉదాహరణకి నేను బెంగళూరులో ఉన్నాను అనుకోండి. ఇప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను. బెంగళూరు నుంచి కుంభమేళాకి వెళ్ళాలంటే నాకు 20,000 ఖర్చు అవుతుంది. వాట్సాప్లో పంపించేసామనుకో ఈజీ అయిపోతుంది కదా. కుటుంబ సభ్యులందరిది ఒకేసారి అయిపోతుంది. ఈ పని చేసినందుకు ఒక్కొక్కరికి 1100 తీసుకుంటాడు. Very simple. కానీ ఇది గుడ్డిగా నమ్మే గొర్రెల్ని ఏమనాలి? ఇలా దాదాపుగా 50 లక్షల దాకా సంపాదించాడు. ఆడు ధీరుడే. ఇది నమ్మారు చూడు వీళ్ళు గొర్రెలు. దాని పేరు డిజిటల్ స్నానం. ఆడేదో వెబ్సైట్ ఓపెన్ చేశాడు, వాట్సాప్లో అందరికీ నంబర్ ఇచ్చుకున్నాడు. అందరూ ఒక్కొక్క ఫోటోకి 1100 ఛార్జ్ చేశాడు, డబ్బులు తీసుకున్నాడు, ఫోటోలు తీసుకెళ్ళి నీళ్ళల్లో వేశాడు. తలుచుకుంటే నవ్వు వస్తుంది, కానీ వీళ్ళ అమాయకత్వమో వెర్రితనమో మీకే తెలియాలి. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.